లార్డ్. ఆది కాండము 27వ అధ్యాయము 12వ వచనాన్ని చూసుకుందాం. ఒకవేళ నా తండ్రి నన్ను తడవి చూచినను, అప్పుడు నేను అతని దృష్టికి వంచకునిగా తోచిన ఎడల నా మీద శాపమే గాని ఆశీర్వాదము తెచ్చుకొననని చెప్పెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యాకోబు తల్లితో చెప్తా ఉన్నాడు, అమ్మా నువ్వు తండ్రి దగ్గరికి వెళ్ళి మోసం చేయమంటున్నావు, మోసం చేసి ఆశీర్వాదం తెచ్చుకోమంటున్నావు. నా తండ్రి ఇచ్చే దీవెనలు బాగానే ఉంటాయి, నేను ఆశీర్వాదకరంగా ఉండాలని నాకు కూడా ఆశ ఉన్నది, మరి జ్యేష్ఠుడిగా ఉండాలన్న కోరిక నాలో ఉంది. మోసం చేసైనా మనం తెచ్చుకోవచ్చు, కానీ ఆ మోసం చేసేటప్పుడు ఒకవేళ నన్ను తడివి చూసినప్పుడు నేను నున్నగా ఉన్నాను కాబట్టి నీవు యాకోబు అని గుర్తుపట్టినాడంటే నా మీదకి ఆశీర్వాదం రాదమ్మా, శాపమే వస్తుంది. నువ్వు వండే వంటలు వెళ్ళి నేను ఇస్తాను కానీ నాకు ఈ ఇబ్బంది ఉందని యాకోబు చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. యాకోబు మరి మోసగానిగా ఉన్నాడండి. అతనికి ఆశీర్వాదం రావడానికి తండ్రిని మోసం చేయాలనే ఆలోచనలో ఉన్నాడు. తండ్రి ఒకవేళ నన్ను గుర్తుపడితే శపిస్తాడు అన్న ఆలోచననే ఉంది తప్పితే నిజానికి మోసం చేయాలన్న ఆలోచన ఈయనకు కూడా ఉంది. ఒకవేళ ఇలా జరగొచ్చేమో అని భయపడుతున్నాడు తప్పితే అతనికి సంపూర్ణంగా మోసం చేసైనా సరే ఆశీర్వాదాలను కొట్టేయాలని ఉంది. హల్లెలూయా. నేటి దినాల్లో చాలా మంది పోలీసులకు లేదా సమాజానికి భయపడి పాపాలు చేయట్లేదు, కానీ నిజంగా వారి హృదయాల్లో పాపం చేయాలనే ఉంది, ద్రోహము అక్రమం చేయాలనే ఉంది, చెడ్డ కార్యాలు చేయాలనే ఉంది. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమన్నా తిడతారేమో, నాకు సమాజంలో అదైతుందని మండి ఆలోచనే తప్పితే వారి హృదయంలో పాపం పట్ల ఇంకా వాంఛ ఉంది. మనము శరీర క్రియలను బట్టి మరణించిన వారిగా ఆత్మ సంబంధమైన క్రియల్లో సజీవంగా ఉండి ముందుకు సాగాలి. కొంతమందికి ఇలా లేదండి, రివర్స్లో ఉన్నారు. సమాజానికి భయపడే కొన్ని పాపాలు చేయట్లేదు, కానీ నిజానికి ఛాన్స్ దొరికితే వాళ్ళు అన్ని రకాల పాపాలు చేస్తారు. చూడ్డానికి పెద్ద మనుషులే, చూడ్డానికి ఆత్మీయులే, చూడ్డానికి చక్కటి ప్రార్థన పరులాగా పైకి కనబడతారు, కానీ పైన పటారము లోన లొటారం అన్నట్టు లోపటంతా పాపపు స్థితే ఉంది. నీవు ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థనలో పోరాడుతున్నావా? ఆత్మీయంగా జీవిస్తున్నావా? చక్కటి తలంపులు కలిగి ఉన్నావా? పరిశుద్ధ జీవితం నీకుందా? నేను ప్రార్థన పరునిగా ఉంటాను, నాకు ఇచ్చే ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు, ఒకవేళ ఆశీర్వదింపబడకపోయినా పర్వాలేదు, ఆత్మీయంగా ఉంటాను, నాకు కలిగిన దాంట్లో నేను తృప్తి చెందుతానన్న తృప్తి కలిగిన జీవితం నీకుందా? ఆశీర్వాదం పొందుకొని ఏమండి చెడ్డ పేరు వచ్చే కంటే ఆ డబ్బులు లేకపోయినా పర్వాలేదు, నేను ఆత్మీయంగా ఉంటానన్న బలమైన నిర్ణయం నీలో ఉందా? అలాంటి వ్యక్తులనే దేవుడు దీవిస్తాడండి. అలాంటి కమిట్మెంట్, చక్కటి నిర్ణయము, చక్కటి ఆలోచన మనకు ఉండాలి తప్పితే ఈ లోక సంబంధంగా ఏదో మోసాలు చేసి ఏదో అక్రమాలు చేసి పొందుకోవాలన్న ఆశ మనలో ఉండొద్దు. ఇది సరైన విధానం కాదు. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. మాలో ఉన్న పాపాన్ని తీసేయండి, మా పాపములను కడిగివేయండి. అయా, పవిత్రంగా నీతిగా జీవించే కృపనివ్వండి. పరిశుద్ధపరిచి నీ మార్గంలో నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు నాకు ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల పరిచర్యకు మీరు స్పాన్సర్ చేయొచ్చు. ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీరు సపోర్ట్ చేయొచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.